సో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారన్న మీరు ఈ డాన్స్ ఫీల్డ్లో?
నాకు ఇప్పుడు దగ్గర దగ్గర లెవెల్ ఇయర్స్ అవుతుందన్న.
లెవెల్ ఇయర్స్ అవుతుంది. ఎప్పుడైనా పర్టికులర్గా మీరు ఆ, చూసారంటే ఆ Jani Master ఇష్యూని పక్కన పెట్టండి, ఆ, ఎవరు కొరియోగ్రాఫర్ కానీ సంథింగ్ ఎల్స్ ఎవరైనా సరే రూమ్లలో సంథింగ్ ఎల్స్.
చూసిన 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 మట్టుకు ఏంటంటే ఏం తెలిసింది నాకు అంటే చాలా నేర్చుకున్నాను నేను దాన్ని చూసి. అరే ఇదే ప్లేస్లో నా అక్కో నా చెల్లో ఉండి నేను వచ్చిన మొగోన్లాగా మా బాయ్స్ కన్నా కమిట్మెంట్స్ ఉండవు కదా, కాళ్ళు పట్టుకోవాలా లేదంటే ఆయన వెనకాల తిరగాల, వానికి రోజు సేవలు చేసుకుంటూ కూర్చోవాలా. అమ్మాయి నిమిషంగా సెట్ కానీ ఆ అమ్మాయి ఒక్కసారి ఇజ్జత్ వదులుకుంది, రెండు నిమిషాలు ఆమె ఏడుపు అది కాదనుకుంటే జిందగీ సెట్ అయ్యి.
లేకంటే ఆ డీకి సంబంధించి కూడా డాన్సర్లు ఢీ నుంచి లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఒక్కొక్క ప్రొఫెషన్లో వాళ్ళు సెట్ అయ్యారు. కొరియోగ్రఫీకి సంబంధించి డాన్సర్లకు సంబంధించిన ప్రొఫెషన్లో వాళ్ళు సెట్ అయ్యారు. అంటే ముఖ్యంగా ఈ డాన్స్కి సంబంధించి కొరియోగ్రఫీకి సంబంధించి కూడా కమిట్మెంట్స్ బాగా నడుస్తాయి. సో మీరు ఆ లైఫ్లో ఎదగాలి అంటే ఆ డాన్స్లో ఒక సాంగ్లో ఉండాలన్నా కూడా పక్క కమిట్మెంట్ ఇవ్వాలి మాస్టర్కి కానీ కొరియోగ్రాఫర్కి అని చెప్పి బయట మనం వింటూ ఉన్నాం. అసలు వాస్తవంగా సినిమాస్ కానీ లేకుంటే డి సంథింగ్ ఏదైనా కానీ ఏ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అంటే నిజంగా కమిట్మెంట్స్ ఉంటాయా లేకుంటే కమిట్మెంట్ ఇస్తేనే అక్కడ ఆ లైఫ్లో సక్సెస్ అవుతారంటే ఏం చెప్తారు మీరు?
అంటే డాన్సర్ పరంగా అయితే కమిట్మెంట్ ఉంటుందని నేను చెప్పాను అన్న. Why because ఈ డాన్సర్ కాకపోతే ఇంకో డాన్సర్ అనుకోవచ్చు. డాన్సర్ పరంగా అయితే కమిట్మెంట్ ఉంటుందని నేను అనుకోను. ఆర్టిస్ట్ పరంగా ఉంటుంది కమిట్మెంట్స్ అనేవి. ఇప్పుడు ఒక అమ్మాయి ఆడిషన్కి వచ్చింది అనుకో, నువ్వు నాతో ఉంటేనే ఈ ఛాన్స్ నీకు ఇస్తా అని డైరెక్టర్ అంటాడు లేదా ప్రొడ్యూసర్ అంటాడు. కానీ ఆ డాన్స్ పరంగా వస్తే ఈ అమ్మాయి కమిట్మెంట్ ఇస్తేనే అమ్మాయి డాన్స్ చేపిస్తా అనేది ఎవరు లేరు ఇప్పటికి. Why because ఆ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి. ఇప్పుడు Jani Master చేసినట్టే చేయవచ్చు వేరే వాళ్ళు కూడా. ఎలా అంటే తప్పుగా కాకుండా ఈ అమ్మాయి వెళ్ళిపోయింది అనుకోండి, ముంబై నుంచి వేరే అమ్మాయిని పిలిపించుకోండి ఇక్కడ కరువు అయితే, అంతే తప్ప అదే అమ్మాయిని పట్టుకొని అయితే కూర్చోరు కదా. డాన్స్ డాన్స్లో అయితే కమిట్మెంట్స్ అనేవి ఉండవు.
అంటే డాన్సర్గా వచ్చి వాళ్ళ లైఫ్ ఇదే ఫీల్డ్లో సెట్ చేసుకోవాలంటే కొరియోగ్రాఫర్ దగ్గరికి వెళ్తే సో అసిస్టెంట్ కొరియోగ్రఫీ ఛాన్స్ ఇస్తాడేమో అని ఇలా అంటున్నా, ఇలా ఇలా వర్షన్.
ప్రత్యేకంగా మనం అవ్వాలి, ఇప్పుడు కొరియోగ్రాఫర్ అవ్వాలి అనుకుంటానా, నేను అవ్వాలనుకున్నా, నేను కాలు పట్టుకున్నా కాలేదు, నా సొంతంగానే స్టార్ట్ చేసుకున్నా. అలా యాజ్ it is చాలామంది అమ్మాయిలు చెప్పుకోలేక వెళ్ళిపోయారు, కొంతమంది తప్పక పడుకున్నారు, కొంతమంది తప్పక లాస్ట్కి ఇంకా బయటికి వెళ్తారు, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు అంతే.
సో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారన్న మీరు ఈ డాన్స్ ఫీల్డ్లో?
నాకు ఇప్పుడు దగ్గర దగ్గర లెవెల్ ఇయర్స్ అవుతుందన్న.
లెవెల్ ఇయర్స్ అవుతుంది. ఎప్పుడైనా పర్టికులర్గా మీరు ఆ, చూసారంటే ఆ Jani Master ఇష్యూని పక్కన పెట్టండి, ఆ, ఎవరు కొరియోగ్రాఫర్ కానీ సంథింగ్ ఎల్స్ ఎవరైనా సరే రూమ్లలో సంథింగ్ ఎల్స్.
చూసిన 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 మట్టుకు ఏంటంటే ఏం తెలిసింది నాకు అంటే చాలా నేర్చుకున్నాను నేను దాన్ని చూసి. అరే ఇదే ప్లేస్లో నా అక్కో నా చెల్లో ఉండి నేను వచ్చిన మొగోన్లాగా మా బాయ్స్ కన్నా కమిట్మెంట్స్ ఉండవు కదా, కాళ్ళు పట్టుకోవాలా లేదంటే ఆయన వెనకాల తిరగాల, వానికి రోజు సేవలు చేసుకుంటూ కూర్చోవాలా. అమ్మాయి నిమిషంగా సెట్ కానీ ఆ అమ్మాయి ఒక్కసారి ఇజ్జత్ వదులుకుంది, రెండు నిమిషాలు ఆమె ఏడుపు అది కాదనుకుంటే జిందగీ సెట్ అయ్యి.
అంటే ఆ దీన్ని బట్టి నీకు ఏం అర్థమైంది అంటే, ఎందుకంటే ఆ మన ప్రజలకు కానీ మన జనాలకు కానీ యాజ్ ఏ భయపడుతున్నారు ఇప్పుడు ఇండస్ట్రీ ఫీల్డ్కి రావాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే ఇండస్ట్రీకి సంబంధించి కూడా చాలా వస్తున్నాయి, యాక్టర్ పరంగా చూసినా ఆర్టిస్ట్ పరంగా చూసినా, ఇప్పుడు లాస్ట్కి కొరియోగ్రాఫర్ విషయంలో కూడా ఇలాంటి ఆ, వార్తలు వస్తున్నాయి. సో ఈ సమాజమే భయపడుతుంది ఇండస్ట్రీ ఫీల్డ్కి రావాలంటే, ఏదైతే వాళ్ళ మైండ్లో ఉండే ఆ ఇండస్ట్రీకి వస్తే ఆ, మచ్చ పడుతుంది అని చెప్పి, అది ఇప్పుడు నిజమే అనిపిస్తున్నట్టు ఈ సమాజం అయితే అనుకుంటుంది. సో ఎవరైనా ప్రజలు డాన్స్ ఫీల్డ్లోకి రావాలన్నా, కొరియోగ్రఫీ ఫీల్డ్లోకి రావాలన్నా, as a eleven years experience పర్సన్గా వాళ్ళకి ఈ సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తారు, ఏం చెప్తారు?
ఒకవేళ Jani Master లాంటి వాళ్ళు మళ్ళీ ముందడికొచ్చి ఆ వేరే అమ్మాయిలైనా ఎవరన్నా ఏమైనా చేసినా కానీ, ఆడు ఎంత పెద్దోడైనా కానీ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అబ్బాయి అయితే పని చేసే సత్తా ఉందా నువ్వు చేసుకో, నీకు నమ్మకం ఉంటుంది. అమ్మాయి పడుకో అన్నాడా సీదా గల్లా పట్టి బయటకు వచ్చి గుంజి కొట్టు. ఆడెంత పెద్దోడైనా కానీ, ఎంత ఆడు Jani Master కానివ్వండి, పెద్ద ప్రొడ్యూసర్ కానివ్వండి, ఎవడైనా కానీ ఆ ఛాన్స్ కాకపోతే ఇంకో ఛాన్స్ వస్తుంది. నువ్వు ఆయన కొట్టినందుకైనా వేరే ఛాన్స్ ఇస్తాడు. ఇప్పుడు ఈ అమ్మాయి కొరియోగ్రాఫర్ అవుతుందో లేదో మన గ్యారంటీ లేకుండే, ఏ అసలు ఆ అమ్మాయి పేరు ఎవరికి తెలియదు. బట్ ఇప్పుడు అల్లు అర్జున్ అన్న వచ్చి మరి రెస్పాండ్ అయ్యాడు. దేనికి? ఒక ఇష్యూ జరుగుతూనే పది మందికి పది పేర్లు తెలుస్తాయి. సేమ్ యాజ్ it is బయటికి గుంజి కొట్టండి, ఏ నా కొడుకైనా ఆ అమ్మాయి మీద చేస్తున్నట్టు గుంజి కొట్టరు బయటికి.
Okay right. ఇంకోటి, నిన్న నుంచి మీ వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ. సో కాల్స్ వచ్చాయి ఏమైనా బెదిరింపు కాల్స్? ఎందుకంటే గతంలో ఇప్పుడు కాంట్రవర్సీలో ఉంటారు మీరు కాబట్టి, సో ఎంత డేర్గా ఏదన్నా ఓపెన్, ఎందుకంటే గతంలో కూడా మీరు డీ గురించి చెప్పారు కాబట్టి, సో కాల్స్ కానీ బెదిరింపు కాల్స్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చాయా ఈ ఇష్యూకి సంబంధించి?
చాలా వచ్చినాయి అన్న, దగ్గర దగ్గర నిన్నటి నుంచి వాళ్ళ వరకు నా ఫోన్ చెక్ చేసుకున్నా కానీ దగ్గర దగ్గర అన్ని కాల్స్ అవి అన్నోన్ నంబర్స్. ఎవడెవడు కాల్ చేసాడో తెలియదు. అంటే దాంట్లో కొంతమంది ఇంటర్వ్యూ గురించి అని అంటారు, కొంతమంది మ్యాథ్స్ అయితే అందరు తిట్టేటోళ్ళు కాల్ చేస్తారు, నువ్వు కలువు అని అంటారు. ఆడికి ఆ ప్లేస్లోకి వెళ్ళి చూస్తే వాడు ఉంటాడు మళ్ళీ.
వెళ్ళారా అట్లా?
వెళ్ళా వెళ్ళినా నేను యాక్చువల్లీ నిన్న నాకు ఈ బెదిరింపు కాలే వచ్చింది, నీకు దమ్ముంటే నువ్వు నిజంగానే కొరియోగ్రాఫర్ అయితే దా, నువ్వు గణపతి కాంప్లెక్స్ దగ్గర రా అంటే నేను వెళ్ళా.
ఓకే.
నేను గణపతి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళా, కానీ రాలేదు ఎవరు. చూసినా మస్తు వన్ అవర్ దాకా కూర్చున్నా, ఎవరు రాలే. అయితే మళ్ళా సేమ్ హ్యాజ్ it is. దాని తర్వాత మళ్ళీ కాల్ చేసి నీకు అంత డేర్ ఏంది అని చెప్పి వాడే క్వశ్చన్ చేసి పిలిచింది ఆడే, క్వశ్చన్ చేసేది ఆడే. ఏంది కొట్లాడాలనిపిస్తే రమ్మన్నా నేను ఇప్పటికీ చెప్తున్నా అన్న ఓపెన్గా, కొట్లాడాలనిపిస్తే రండి, నేనైతే అబద్ధం మాట్లాడలే, ఉన్నది మాట్లాడినా. ఎంతమంది వస్తారా ఏందని నేను కొరియోగ్రఫీ పక్కన పెడితే నేను ఎలా ఉంటానో నాకు తెలుసు. సో మంచి
అంటే వర్క్ వర్క్ ప్రొఫెషన్ ప్రొఫెషన్ అంట.
అంతే, వర్క్ వర్క్ అన్న, ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ మంచిగా ఉంటా, చాలా మంచిగా ఉంటా నేను. ఇప్పుడు ఎవరైనా మీరైనా నా మాట పద్ధతి ఎలా ఉంది నేను అడుగుతా ఓపెన్గా మీకు. నా నేనేందంటే పది మందితో కలిసి ఉండాలి, నా వర్క్ ఏం తెలియాలి అంతే. అంతే తప్ప ఎవడన్నా నా జోలికి వస్తే నేనైతే గాజులు వేసుకొని కూర్చోలేను కదా. లాస్ట్ టైం కూడా చాలా పెద్ద కొట్లాటాలైనాయి డీకి సంబంధించి, చాలా పెద్ద కొట్లాటాలైనా కొట్టుకున్నాము.
డీకి సంబంధించిన.
లాస్ట్కి పోలీస్ స్టేషన్ ఎందుకులే డీకి నేమ్ ఖరాబ్ అయిపోతుంది అన్నట్టు ఆగిపోయినాం.
రైట్, అవును. ఆ ఇష్యూ కూడా మీకు హెడ్కి ఏదో దెబ్బ తాకింది అంటే బయటికి రాలే ఆ ఇష్యూ. సో కొంతమంది కంటెస్టెంట్స్ తో కూడా మీకు గొడవ అయింది, ఆ కానీ ఆ ఇష్యూ బయటికి రానియరు. ఎందుకు రీజన్ తెలుసుకోవచ్చు అది?
అంటే కంటెస్టెంట్స్ కాదు, డాన్సర్స్.
రైట్.
మేము ఎదుగుదాం అనుకుంటున్నాం అన్న డీ తరఫు నుంచి, నువ్వు ఇట్లా ఎట్లా చేస్తావు నువ్వు, అయినా నీకేం తెలుసు, చైతన్య మాస్టర్ మంచోడో లంగోడో నీకేం తెలుసు అంటే, లంగా అంటే మాత్రం నేను కొడతా అన్న, ఎవరినైనా కొడతాను నేను. ఎందుకంటే చైతన్య మాస్టర్ మంచోడు, చెడు చేసినోడేమో మంచోడు అని చెప్పి ప్రెసిడెంట్ చేసారు, ఏ మంచోడేమో చెడు చేస్తారు. చనిపోయినా నేను ఎందుకన్నా, చాలా మందికి మంచి చేసిండు అన్న. ఓపెన్ చెప్పాలంటే ఇప్పుడున్న కొరియోగ్రాఫర్స్ కూడా వాళ్ళ తరఫు నుంచి ఒక కంటెస్టెంట్ వస్తే ఈజీగా వెళ్ళిపోతాడు. మనం ఇండివిజువల్గా వెళ్తే డీలో కంటెస్టెంట్గా నిలవలేం. అభి మాస్టర్ ఉన్నారు, పండు మాస్టర్ ఉన్నారు, వీళ్ళందరికీ ఇప్పుడు యశ్వంత్ మాస్టర్ కూడా ఉన్నారు. యశ్వంత్ మాస్టర్ చాలా మంచివాడు, ఆయన తరఫు నుంచి చాలా మందిని తీసుకొచ్చిండు బయటికి.
అవును.
అలాంటి అలా అట్లుండండి అంతే తప్ప నాతో ఉంటేనే నేను ఇస్తా అని మాత్రం ఉండకండి.
Okay, right. ఇంకోటి ఆహ్, Jani Master గురించి మీరు చెప్తున్నారు. కానీ ఆయన మీ ఆ కొరియోగ్రఫీ సంఘానికే అధ్యక్షుడిగా ఉండు, ప్రెసిడెంట్‌గా ఉండు. మరి అలాంటి వ్యక్తి ఆహ్, ప్రెసిడెంట్‌గా అంటే it's not a joke. అంటే ప్రెసిడెంట్‌గా వాళ్ళు ఎన్నుకున్నారంటే ఏదో ఉంటది. సో, అందుకే ఎన్నుకున్నారు.
లేదని కాదన్న, ఒకప్పుడు మా డాన్సర్స్ కోసం చాలా పోరాడిండు మాస్టర్, నేను ఒప్పుకుంటా.
హ్మ్.
బట్ ఇప్పుడు అదే మా అదే డాన్సర్స్ని ఏమంటారు అవసరంగా తీసుకు అవకాశంగా తీసుకొని పేమెంట్స్ ఫిక్స్ చేయడము, యూనియన్ మీద ఈయననే ధర్నాలు చేపియడము చాలా జరిగినాయి లోపల లోపల.
హ్మ్. హ్మ్. ఓకే.
పేమెంట్స్ ఫిక్స్ చేయమండి. ఇప్పుడు కామన్గా అన్న ఒక డాన్సర్ వచ్చి చేస్తే టూ థౌసండ్ పేమెంట్ అందరికి తెలిసింది, అది fifteen hundred two thousand event అయినా ఏదైనా.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు బాయ్స్కి అయినా గర్ల్స్కి అయినా ఏం ఫిక్స్ చేసిండు Jani Master, పక్కా త్రీ ఫైవ్ పేమెంట్ ఇవ్వాలి అంటే.
హ్మ్.
ఇప్పుడు నేనే ఉన్నా అన్న ప్రొడ్యూసర్, కొత్త ప్రొడ్యూసర్ని వచ్చినా, ఎన్నో పొలాలు అమ్ముకొని వచ్చినా, నేను మేము చేస్తున్నా, మీ దగ్గర ఒక సాంగ్ చేస్తున్నా, నాకు పదిహేను వందలు ఇచ్చే బడ్జెట్ ఉంది, నాకు నచ్చేటోళ్ళు చేస్తారు అంతే తప్ప నువ్వు పర్మనెంట్గా ఫిక్స్ చేస్తే నేను పోయి మళ్ళీ ఏడ కావాలి నేను.
ఓకే. ఓకే. ఆ! అవును. అంటే డాన్సర్స్‌ని ఇక్కడ యూనియన్ నుంచే ఫిక్స్ అయ్యి ఉంటదా?
ఇప్పుడు యూనియన్ ఫిక్స్ చేస్తుంది అన్న, బయట ఇండివిజువల్గా వర్క్ చేసుకునేటోనికి కూడా యూనియన్ తరఫు నుంచి ఇప్పుడు పొగరు వచ్చేసింది.
ఓకే. ఓకే. ఓకే.
ఏ డాన్సర్స్ అయినా కానీ, చిన్న చిన్న డాన్సర్స్ అయినా నాకు మెసేజ్ చేసేటోళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా డాన్సర్స్ ఇప్పుడు నాకు రివర్స్ మెసేజ్ చేస్తారు, నీకు అవసరమా అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సిస్టర్ అన్నామన్నా, ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి ప్లేస్లో నా చెల్లె ఉండొచ్చు, తల్లే ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు, రియాక్ట్ అవ్వండి.
యెస్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమో ఫోన్ చేసి అన్న మేము రాలేకపోయినా మీరు ముంగడికి వచ్చి మాట్లాడుతున్నారు, మీకు డేర్ ఉంది అని అంటే, నాకు డేర్ ఉంది అది ఇది అని చెప్పి సంథింగ్ ఎల్స్ మాట్లాడడం పక్కన పెడితే మీకు అనిపిస్తే ముంగడ రండి.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పది మంది నించుంటేనే ఏదైనా నిజం నిజాలు తెలిసాయి, ముంగడికి వచ్చి మాట్లాడరు బాగుంటుందని నేను అంటున్నాను
హ్మ్. ఓకే. అసలు ఎక్స్‌పెక్ట్ చేసారా? ఆహ్, ఇలాంటి ఒక ఘటన చోటు చేసుకుంటది. మీ మీకు సంబంధించిన వ్యక్తులు ఒక కొరియోగ్రాఫర్స్, ప్రముఖ కొరియోగ్రాఫర్‌ది ఇలాంటి కట యెస్ అనుకున్నారు అప్పుడే.
అనుకున్నా అన్న. ఇంకా ముందు కూడా వెళ్తాయి, ఇంకా ముందు కూడా చాలా వెళ్తాయి.
ఓకే. హ్మ్.
అంటే ఈ ఒక్క పర్సన్ అని కాదు, వెళ్తాయి ఇంకా.
హ్మ్. హ్మ్.
Why because పర్టికులర్గా వీళ్ళు చెయ్యరు అని చెప్పేసి మనం ఎవరిని అనలేం.
అవును.
ఎందుకంటే ఇండస్ట్రీ అంటేనే సగంకి సగం ఇప్పుడు అలానే ఉందన్న.
హ్మ్.
నేనే అదే ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నా, కానీ తప్ప అనట్లేదు ఆ ఇండస్ట్రీని. మంచిగా యూజ్ చేసుకున్నానికి లైఫ్ ఉంటుంది, చెడుగా యూజ్ చేసుకున్నానికి నరకం కనిపిస్తుంది, నేను ఓపెన్ చెప్తున్నా. కానీ ఇంకోటి ఏంటంటే పేరు ఉంది కదా అని చెప్పేసి ఎవడు ఎంత అంటే అంత చేస్తుండు, చేయకూడదు అట్లా.
హ్మ్. ఏంటంటే ఆహ్, ఇంకా చాలా మంది కొరియోగ్రాఫర్ ఉన్నారని చెప్పి చెప్పారు.
అయితే
సో, ఎగ్జాంపుల్ సంథింగ్ ఏదైనా హింట్ ఇయ్యగలుగుతారా? నెక్స్ట్ వచ్చే కొరియోగ్రాఫర్ పేరు?
పేరేం చెప్పలేమన్నా, సారీ.
ఆ!
అట్లా చెప్తే ఇప్పుడు ఈ నార్మల్గా మనం Jani Master గురించి మాట్లాడితేనే పీకల్లా కొట్లాటలు అవుతున్నాయి.
ఆ! యెస్. ఆ!
ఇప్పుడు నేను నోరు జారిపోయి సరే పేరే చెప్పిన, ఉన్నాయి నాకు పేర్లు ఉన్నాయి, మస్తు పేర్లు ఉన్నాయి నాకు.
హ్మ్.
ఇప్పుడు నేను పేరు చెప్పిన దగ్గర దగ్గర ఇదంతా ఈ బస్సు మొత్తం నిండిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆయన గురించి చెడు చెప్పడానికి నేను ఒక్కరిని ఉంటే ఆయన చెడు చేసినా దాన్ని కప్పిపుచ్చడానికి వంద మంది ఉన్నారు.
హ్మ్. యెస్. అవును.
అట్లా అని
ఓకే. సో, చివరికి ఏం చెప్తారన్న మీ ఇండస్ట్రీ గురించి?
ఇండస్ట్రీ అయితే మంచిదన్న మ్యాక్స్.
హ్మ్.
అంటే కొంతమంది వల్ల ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో అది ఏ కొరియోగ్రాఫర్స్ అయినా, ఏ యాక్టర్స్ అయినా, ఏ directors or producer something else etcetera ఎవరైనా కానీ తప్పు చెయ్యకండి.
హ్మ్.
అట్లా అని చెప్పి అవకాశం ఉంది కదా అని చెప్పి దాన్ని వాడుకొని చెడుగా బయటికి రాకండి. టైం పడుతుంది. నువ్వు నిజాయితీగా కష్టపడితే చాలా రోజులు టైం పడుతుంది రావడానికి. నాకు ఇప్పుడు లెవెల్ ఇయర్స్ అన్న, మీరే అడగవచ్చు ఒక చిన్న క్వశ్చన్, లెవెల్ ఇయర్స్లో నువ్వేం చేసినావు అని చెప్పి.
ఎస్, అవును.
అవునా కదా? లెవెల్ ఇయర్స్ నుంచి నేను మిడిల్లో ఒకసారి పోటీ చేస్తే నా కాలేరో కొట్టేసారు, యాక్సిడెంట్ అయింది, యూనియన్ పరంగానే యాక్సిడెంట్ అయింది.
ఓకే.
నేను ఎవరిని అడగలేకపోయినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళా, కంప్లైంట్ ఇచ్చా, ఎవడు పట్టించుకోలేదు, లైట్ తీసుకున్నా. ఎందుకంటే నేను కొన్ని రోజులు టైం పడుతుంది నాకు బయటికి రావడానికి. ఎలా అయితే చెడుగా అయినా చెడు, మంచి అయితే మంచి, చెడు అయితే కొంతమంది కొడతారు, మంచి అయితే మెచ్చుకుంటారు అంతే, అట్లా అని.
పది మంది మెచ్చుకుంటారు. Yes, okay
so ఎవరైనా టైం తీసుకోండి, గర్ల్స్ అయితే ముంగడికి వచ్చి మాట్లాడండి, బాయ్స్ అయితే సీదా వాని గల్లా పట్టి కొట్టి కొట్టుర్రు.
okay thank you brother. ఎందుకంటే ఎవరు రారు బయటికి, సో మీరు వాస్తవాలు చెప్తున్నా అంటారు. సో పోలీసుల అదుపులో అయితే విఎస్ పోలీసుల అదుపులో అయితే Jani Master గారు ఉన్నారు. సో ఇన్వెస్టిగేషన్ చేస్తున్న తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో సో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే తనపై పోక్సో చట్టం పడ్డది, ఇంకొన్ని పలు సెక్షన్ల మీద కేసు పడ్డది. ఎందుకంటే అమ్మాయి ఆ మైనర్ గా ఉన్నప్పుడు తనపై రేప్ చేశాడంటూ కూడా ఆ కేసులో ఫైల్ ఉన్నది కాబట్టి సో ఏ క్షణాన ఏదైనా జరగవచ్చు అని చెప్పి కూడా ఆ పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో కెమెరామ్యాన్ ఆ శ్రీనివాస్ తో అనిల్, హైదరాబాద్.